అందరికీ నేను కంటెంట్ క్రియేట్ చేస్తూ, మన స్టోర్స్ లాంచ్ చేస్తూ, పాడ్కాస్ట్లు, ఇంటర్వ్యూలు వీటన్నిటిలో నా ప్రోడక్ట్ గురించి చెప్పుంటాను. ఎస్, క్రియేట్ చేసింది నేనే ఉండొచ్చు, కానీ his name is Ismail. He's with me from past twelve years. ఒకటి రెండు కాదు. ఫ్రాంచైజింగ్స్ చేసినప్పుడు ఆ, నాకు కొన్ని స్టోర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి కూడా నాకు కన్సిడరేషన్ నాకు తెలియ ఈ ఊర్లలో కూడా ఆ ఫ్రాంచైజీ లొకేషన్ ఇవన్నీ ఫైనల్ చేసినప్పుడు సైట్ విజిట్కి అతనే వెళ్ళేవాడు. కొన్ని స్టోర్లు అయితే నేను అప్రూవల్ ఇచ్చి వచ్చేసిన తర్వాత లాంచ్ వరకు ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ లాంచ్ అయిపోయి త్రీ ఫోర్ మంత్స్ వరకు కూడా నేను వెళ్ళని స్టోర్స్ కూడా ఉన్నాయి. అన్నీ అతనే హ్యాండిల్ చేసేవాడు. లాజిస్టిక్స్ కానీ, ఆపరేషన్స్ కానీ, మార్కెటింగ్ కానీ. అప్పట్లో ఇంత సఫిస్టికేటెడ్ టీం లేదు, నేను అంత గ్రో అవ్వలేదు, అంత పెద్ద రెవెన్యూస్ కూడా కాదు. బట్ ఏదో పెద్ద ఆశ అయితే ఉండింది. కానీ is the person. అతని మాటల్లో బ్రాండ్ గురించి కానీ ప్రోడక్ట్ గురించి కానీ ఏమంటాడో కూడా విందాం.
నేను యాక్చువల్గా ఐస్బర్గ్ కంపెనీకి ఒక ఎంప్లాయీగా రాలేదు, ఒక చిన్న ఫ్యాబ్రికేటెడ్గా కంపెనీకి రావడం జరిగింది. ఒక నేను చేసిన పనిని బట్టి సుహాస్ నా పనిని మెచ్చి సరే నా దగ్గరే కంటిన్యూ కామని చెప్పి చెప్పాడు. అందువల్ల అప్పటి నుంచి నేను కంపెనీలో పనిచేస్తాం స్టార్ట్ అయింది. కానీ స్టార్టింగ్లో మనీ విషయాల్లో కానీ దేంట్లో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. అప్పుడు ఇంత కంపెనీ ఇంత గ్రోత్ అయ్యి ఇంత ఉండేది కాదు అప్పట్లో. అప్పుడు లారీలో ప్రయాణాలు చేయడాలు కానీ రకరకాల ఇబ్బందులు, ఆటోలు కానీ, అప్పుడు ఇప్పుడులాగా గూగుల్ మ్యాప్లు చూసుకొని పోయే పరిస్థితి లేదు. అందరినీ అడిగి కనుక్కొని కొత్త కొత్త లొకేషన్స్ ఎత్తుకొని పోగలిగిన పరిస్థితి ఉండేది అప్పుడు. ఇప్పుడు ఏంటంటే గూగుల్ మ్యాప్స్ అంతా బాగా ఉన్న వల్ల ఇప్పుడు కొద్దిగా ఫ్రీగా చేయగలుగుతున్నాం. ఇప్పుడు ఏంటంటే ఐస్బర్గ్ టూ పాయింట్ ఓ వర్షన్ కింద ఆర్గానిక్ క్రీమరీ కింద తీసుకుంది. ఆర్గానిక్ క్రీమరీ హైదరాబాద్లో ఇప్పుడు సిక్స్త్ స్టోర్ ఈరోజు ఏఎస్ రావు నగర్లో లాంచ్ చేయడం జరిగింది. ఇలాగే మేము టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లోపల హైదరాబాద్లో పన్నెండు ఆర్గానిక్ స్టోర్స్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది.